Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు రత్నం రుచుల్లో మీకోసం మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం దీన్ని మ్యాంగో జెల్లీ అని కూడా పిలుస్తూ ఉంటాం. మనం మ్యాంగో సీజన్లో ఇలా స్టోర్ చేసుకుని సంవత్సరం పాటు తింటాం అన్నమాట. మరి ఈ మామిడి తాండ్ర ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇలాగా లేయర్స్ లేయర్స్ లాగా చాలా బాగా వస్తుందన్నమాట. మరి నేను చెప్పినట్టు చేస్తే మీకు పర్ఫెక్ట్గా మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేయాలో వచ్చేస్తుంది. మరి వీడియో ఎండ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మామిడి తాండ్ర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం మ్యాంగోస్ తీసుకుంటున్నాము. నేను ఇక్కడ బంగినపల్లి మామిడికాయలు తీసుకున్నాను. సో దానిపైన ఉన్న పీల్ అంతా చక్కగా తీసేసుకోవాలన్నమాట. ఇలా పీల్ అంతా తీసేసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. సో చూసారా, వీడియోలో చూపించిన విధంగా పీసెస్ కింద కట్ చేసేసుకొని దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. సో ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత హోల్స్ ఉన్న గిన్నెలోకి తీసుకొని దీన్ని చక్కగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మెత్తని పల్ప్ అంతా కిందకు వచ్చేస్తుంది. అలాగే దానిలో ఏదైనా తీగలాగా ఉంటే అది మనకి గిన్నెలోనే ఉండిపోతుంది అనమాట. సో మనకి మామిడి తాండ్ర చేసినప్పుడు పల్ప్ అంతా చాలా మెత్తగా ఉండాలి. చూసారా, ఇలా ఉన్నదంతా మనం యూజ్ చేయకూడదు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పల్ప్ తీసి పెట్టుకున్నాం కదా, మ్యాంగో పల్ప్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీంతో పాటు షుగర్ కూడా వేసుకోవాలన్నమాట. షుగర్ నేను ఇక్కడ వన్ కప్ వేసుకుంటున్నాను. మ్యాంగోస్ చాలా తీయగా ఉన్నాయి, సో వన్ కప్ అయితే సరిపోతుంది. ఈ వన్ కప్ వేసేసిన తర్వాత చక్కగా కలిపేసుకోవాలండి. అంటే మనకి బాగా దగ్గరకు వచ్చేయాలన్నమాట. అలా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, మీరు వదిలేస్తే కనుక మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని అలాగ తిప్పుకుంటూనే ఉండాలి. సో ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. కొంచెం, మరీ ఎక్కువ కాదండి. ఇలా నెయ్యి రాసుకుంటే మనకి ఎండిపోయిన తర్వాత చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకుంది కదా, ఈ ప్లేట్లోకి అంతటికి వేసేసుకోవాలి. సో ఇలా చక్కగా వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుని మనం ఒక ఫోర్ డేస్ పాటు ఎండలో ఉంచాలన్నమాట. చక్కగా మంచి ఎండలో ఉంచితే మామిడి తాండ్ర అనేది చాలా బాగా రెడీ అవుతుంది. సో నేను ఇలాగా ఫోర్ డేస్ పాటు ఉంచేసాను. ఫోర్ డేస్ తర్వాత నాకైతే మామిడి తాండ్ర ఇలా రెడీ అయ్యింది. సో పట్టుకుని చూస్తే మనకి ఎక్కడ తడి అనేది తగలకూడదు అనమాట, మొత్తం డ్రై అయిపోవాలి. ఇప్పుడు దీన్ని నైఫ్తో చక్కగా కట్ చేసేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను.
సో డైమండ్ షేప్లో అయితే బాగా కనిపిస్తాయి కూడా మనకి. సో చూసారా, ఇలా కట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇది తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అలాగే మంచిగా లేయర్స్ లాగా కూడా వస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పనిసరిగా తయారు చేసుకోవాల్సిన రెసిపీ ఈ మ్యాంగో సీజన్లో. మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Ratnam Ruchulu. ఇంకొక టేస్టీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.